నమస్తే అండి, ఎలా ఉన్నారు? మనకి ఏ చిన్న అకేషన్ వచ్చినా కూడా బాగా సెలబ్రేషన్ చేసుకోవడం అలవాటు అయిపోయింది కదండి ఈ మధ్య. అపోనీ అలా చేసుకున్నప్పుడు ఏమైనా పులిహార్లు, బూర్లు ఇలాంటివి తిందామా అంటే పిల్లలు సస్సేమిరా అంటారు కదండి. బయటికి వెళ్ళాల్సిందే, biryani తినాల్సిందే. మరి బయట ఫుడ్ అంత తింటే హెల్త్కి మంచిది కాదు కదండి. మరి మనం ఇంట్లోనే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బిర్యానీలు తయారు చేస్తే బాగుంటుంది కదా. సో అందుకని చెప్పేసి నేను ఈరోజు వెరైటీగా సోయా చంక్స్తోని biryani అది తయారు చేశానండి. ఎందుకంటే ఇది హెల్త్కి చాలా మంచిదని చెప్తారు, ముఖ్యంగా లేడీస్ కోసం అండి. సో అందుకని చెప్పేసి ఈ biryani ఈరోజు నేను ట్రై చేశాను. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి వీడియో స్టార్ట్ చేద్దామా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం ముందుగా ఈ సోయా ఉన్నాయి కదండి, వీటిని మనం మరిగించుకొని అంటే వేడి నీళ్ళలో వేసుకొని మనం పక్కన పెట్టేసుకుంటామండి. ఇది ఎక్కువ అయితే అవసరం లేదు కదా, ఈ విధంగా ఒక్కసారి మనకు పొంగులాగా వచ్చినట్లయితే సరిపోతుంది. నార్మల్గా వేడి నీళ్ళలో వేసేయచ్చు అంటారు కానండి, నాకు అలా నచ్చదు అన్నట్టు కొంచెం అది బాయిల్ అయిన వాటర్లోనే వేస్తాను. వేసిన తర్వాత మళ్ళీ వీటిని ఒకసారి చల్లనీళ్ళతో కడుగుతానండి. ఇలా చేయడం వల్ల కొంతమందికి కొన్ని వాసనలు అయితే పడవండి. అంటే కొంచెం గోబీ ఆ స్మెల్, రాజ్మా స్మెల్ ఒకటి, తర్వాత ఇది సోయా ఒకటి, ఇలాంటివి కొంచెం కొంతమంది పడుకుని ఉంటాయి. అందులో నేను ఒక దాన్ని అండి. సో అలాంటి స్మెల్ రాకుండా ఉండాలంటే ఒక్కసారి నీళ్ళలోని అంటే చల్లనీళ్ళతో వేసి ఒకసారి ఈ విధంగా తీసేస్తే మనకి ఈజీగా మనం స్క్వీజ్ చేయగలుగుతాం వాటరు. తర్వాత ఆ స్మెల్ అనేది కూడా పోతుందండి. అంత ఎక్కువ రాదు, చిన్నదైతే ఉంటుంది, మరి అంత ఎక్కువైతే రాదన్నట్టు. ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లనీటిలో వేసిన తర్వాత ఈ విధంగా స్క్వీజ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని అందులోకి దీనికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. మరీ ఎక్కువ కాదు, కొంచెం వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఇవి చప్పగా ఉంటాయి కదండి, ఆ చప్పదనం పోతుంది అన్నట్టు. కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా పొడి, ఏదన్నా పర్లేదండి, లేదంటే biryani మసాలా పొడి అన్నా వేసుకొని ఒక్క పెరుగు అనేది 1.5 స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. పెరుగు అనేది కంపల్సరిగా వేసుకోవాలండి దీనికి, ఎందుకంటే ఇది చప్పదనం ఉంటుందండి. ఇది కానీ మనం జాక్ ఫ్రూట్తో చేసిన biryani కానీ ఇలాంటి వాటికి చప్పదనం వస్తుంది అన్నట్టు. దాని నుంచి అంటే మనం దాన్ని కొంచెం టేస్టీగా చేయాలంటే మాత్రం పెరుగు కంపల్సరీ. లేదు మీకు పెరుగు అవైలబుల్గా లేదనంటే నిమ్మరసం అన్న వేసుకోవచ్చండి. లేదు అది కూడా లేదంటే కొంచెం ఆమ్చూర్ పౌడర్ అయితే వేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ అంత టేస్ట్ అయితే రాదండి. అయితే నిమ్మకాయ అన్న వేసుకోవాలి, లేదంటే పెరుగన్న వేసుకోవాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసుకొని పక్కన ఒక 10 నిమిషాల నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే మూత పెట్టి పక్కన ఉంచేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు వేయించుకోవాలి. బిర్యానీకి కలర్ ఇచ్చేది ఈ ఉల్లిపాయల తాలూకా కలరేనండి. అంటే మనం బాగా వేయించుకున్న ఉల్లిపాయల తాలూకా కలరే అన్నట్టు మనకి పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లో వచ్చేటట్టు. అక్కడైతే కలర్స్ యూజ్ చేస్తారు కానీ ఇక్కడ మనకి ఈ ఉల్లిపాయలతోనే పర్ఫెక్ట్ కలర్ వచ్చేస్తుంది. తర్వాత biryani కావాల్సినవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను ఒక్క గ్లాస్ మాత్రమే చేస్తున్నానండి, ఎక్కువ చేయను. ఒక్క గ్లాస్ అంటే నాకు పావు కంటే కొంచెం తక్కువ వస్తుంది, అందుకని చెప్పేసి ఒక్క గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను. బాస్మతి రైస్ ముందుగా నానబెట్టేసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్లోకి నెయ్యి వేసుకొని, ఆవు నెయ్యి యూజ్ చేస్తానండి, ఇంకొక నెయ్యి అయితే నేను యూజ్ చేయను. biryani మొత్తం కూడా ఆవు నెయ్యి అన్నట్టు, మళ్ళీ ఆయిల్ అది వేయడం అట్లా లేదు. ఎక్కువ అమౌంట్లో చేసినప్పుడు ఆయిల్ వేస్తాను. తర్వాత అన్ని మసాలాలు అన్నీ కూడా తీసుకొని దాంట్లోకి జీడిపప్పు కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. దోరగా వేగాలి ఇవి.
మళ్ళీ ఉల్లిపాయలు అనేవి చిన్నగా కట్ చేయండి, సన్నంగా తరుక్కొని అది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రెండు కూడా ఎట్ ఎ టైం వేసేస్తున్నానండి. నిజంగా ఇప్పుడు బిర్యానీలు అయితే ఎన్ని వెరైటీస్ వచ్చేసాయండి, ఎన్ని రకాలంటే బంగాళదుంపలతో చేస్తున్నారు, అన్నిటితో అన్నట్టు మనకి బిర్యానీలు అయితే వచ్చేసాయి. అయితే పులావ్ అయితే తగ్గిపోయిందండి, పులావ్ టేస్ట్ వేరేగా వస్తుంది కదా, అందుకని చెప్పేసి biryani చేయడానికి ఇష్టపడతాను నేను కూడా. తర్వాత ఇందులో షాజీరా వేయడం మర్చిపోయానండి, అందుకే కొంచెం మధ్యలోని ఈ విధంగా గ్యాప్ తీసుకొని షాజీరా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసి తర్వాత ఉల్లిపాయలు ముందు వేయించి పెట్టుకున్నాం కదండి, వాటిని ఇందులో వేసుకున్నాను. ఇది మాత్రం కంపల్సరీగా వేసుకుని, మీకు biryani మంచి కలర్ రావాలంటే ఉల్లిపాయలు ముందుగా వేయించి పెట్టుకుంటే సరిపోతుందండి. అది ఇందులో వేసుకోవాలన్నట్టు ఈ పోపులోని వేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది కలర్ అది. తర్వాత ఇందులోకి పసుపు, ఇది కూడా కలరింగ్కి బాగా యూజ్ అవుతుందండి పసుపు కూడా. ఉప్పు తగినంత మనం అందులో కూడా వేసుకున్నాం కాబట్టి ఈ బియ్యం అంటే మనం ఈ రైస్కి తర్వాత ఉల్లిపాయలకి పట్టే అంత మాత్రమే ఉప్పు ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం రంగు చేంజ్ అయినాయి కదండి. ఇప్పుడు టమాటో కూడా నిలువుగా ముక్కల్లా కోసుకొని వేసుకోవాలండి. చిన్న ముక్కలు కట్ చేస్తే అది కూరలాగా అయిపోతుంది, గ్రేవీ ఎక్కువ వచ్చేస్తుంది. బిర్యానీకి అలాంటి గ్రేవీ అంత బాగుండదండి, దీనికి డ్రై గ్రేవీ కావాలన్నట్టు. డ్రై గ్రేవీకి వెట్ గ్రేవీకి తేడా ఏంటనుకుంటున్నారా? కంపల్సరీగా మీకు ఆ రైస్లో తెలిసిపోతుందండి ఆ తేడా. అందుకని చెప్పేసి ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి ఒక చిన్న స్పూన్లు ఉంటాయి కదండి, దాంతో వేస్తున్నాను. ఇది అంతా కూడా మనకు తీసుకున్న రైస్ తాలూకా క్వాంటిటీని బట్టి తీసుకోవాలండి. తర్వాత గరం మసాలా పొడి అంటే biryani మసాలా కానీ నార్మల్గా ఈ గరం మసాలా అన్నీ కూడా పొడిలా చేస్తాం కదండి, అదన్నా వేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను నేను. అలాగైతేనే ఫ్లేవర్స్ అన్నీ బాగా కలుస్తాయండి బిర్యానీకి. లాస్ట్లో గార్నిష్ కోసం వేసుకోవచ్చు కానీ ఇప్పుడు కూడా వేసుకోవాలన్నట్టు. తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదండి soya chunks అన్నీ కూడా కలిపేసి పెరుగు అది కలిపి అది ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని కూడా ఒక 5 మినిట్స్ అయితే వేయించుకోవాలండి. ఆ లోపల పచ్చిదనం అంటే మనము పెరుగు ఇవన్నీ కలిపాం కదా, ఈ నెయ్యిలోని అవన్నీ కూడా ఫ్రై అవ్వాలన్నట్టు, అప్పుడే మనకి బాగుంటుంది. మీకు కలర్ చూస్తే తెలిసిపోతుందండి, మనం ఎప్పుడు చేసినా కూడా ఒకేలా వస్తుంది అన్నట్టు ఇలా ఫాలో అయితే. biryani కదండి, రైస్ వేరేగా ఉడికించుకోవాలన్నట్టు. దానికోసమని వాటర్ పెట్టి అందులోకి ఉప్పు, కొంచెం నిమ్మరసం అయితే వేసుకుంటానండి. అయితే ఇందులో గరం మసాలా ఏం యాడ్ చేయట్లేదు, జస్ట్ కొంచెమే కాబట్టి, ఒక గ్లాసు కాబట్టి తొందరగా అయిపోతుందండి. నూనె కూడా పెద్దగా వేయనవసరం లేదండి, ఎందుకంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది కదా రెగ్యులర్గా ఉడికించే వాళ్ళకి. లేదు మీకు ఏమన్నా మెత్తగా అయిపోతుందని డౌట్ వచ్చినట్టయితే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోండి. ఈ లోపల మనకి ఇది కూడా పక్కన ఫ్రై అయిపోయిందండి ఆల్మోస్ట్. చూసారా, చక్కగా అన్నీ కలిసినట్టు మనకు వచ్చినాయి. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది కాబట్టి హాఫ్ నేను పక్కకు తీసేసుకుంటున్నానండి. అంటే 2 లేయర్స్ వేస్తాను కదా, అందుకని చెప్పేసి ఒక హాఫ్ కర్రీ అయితే పక్కకు తీసి పెట్టేసుకుంటున్నాను. మనం కొంచెం మొత్తంలో చేసినా ఎక్కువ మొత్తంలో చేసినా ప్రాసెస్ మాత్రం ఇదే విధంగా చేయాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది.
ఈ రైస్ ఆల్మోస్ట్ మనకి ఉడికిపోయింది కదండి, 90% మనకి ఉడికిపోయింది కదా. దీన్ని నేను ఇప్పుడు వడకట్టుకుంటానండి. అంటే ఈ మనకి జాలుల గిన్నె ఉంటుంది కదా, అది అందులో వేసేసుకొని వడకట్టేసుకుంటాను అన్నట్టు వాటర్ అంతా కూడా. అప్పుడే మనకి ఈ biryani ఒక్కొక్క రైస్ అనేది మనకి విడివిడిగా కనిపిస్తుంది కదండి, ఆ విధంగా వస్తుంది. మీకు ఒకవేళ ఓవర్ కుక్ అయినట్టు అనిపిస్తే ఇమ్మీడియట్గా ఇప్పుడు ఎప్పుడైతే మీరు వాటర్ ఇట్లా తీసేస్తున్నారో దాంట్లో చల్లనీళ్ళు వేయండి. చల్లనీళ్ళు వేసినట్టయితే మీకు ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటుంది అన్నట్టు, మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత కిందన గిన్నె మాడిపోకుండా, అంటే మనం రైస్ వేసిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్ అట్లా ఉంచుతాం కదండి పొయ్యి మీద సిమ్లో పెట్టేసి. సో కిందన అడుగు మాడిపోకుండా వాటర్ అయితే ఈ విధంగా జల్లి పెట్టుకోవాలండి. ఏ biryani చేయండి, ఫస్ట్ మాత్రం వాటర్ అయితే ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఈ టైంలోనే కొంచెం ఉప్పు చూసుకొని ఒకవేళ సరిపోలేదని అన్నప్పుడు ఉప్పును అందులో కలిపేసుకొని ఆ వాటర్లో కలిపేసుకొని ఇందులో వేస్తే మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఈ రైస్ ఒక లేయర్ వేసిన తర్వాత దీని మీద కూడా లైట్గా ఉప్పుతోని వాటర్ చల్లుకుంటే బాగుంటుందండి. లేదు అవసరం లేదు ఉప్పు సరిపోతుంది అని అనిపిస్తే లైట్గా వాటర్ అయితే చల్లాలండి. చల్లిన తర్వాత మిగిలిన కర్రీ వేసుకొని, అంటే లేయర్స్ లాగా వేసేసుకొని మనం పెట్టేసుకుంటాం. మీకు ఇలాగ తక్కువగా కనిపిస్తుంది కానీ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీకు ఒకటే కొలతండి. మీరు అరకిలో బియ్యం తీసుకున్నట్టయితే అరకిలో చికెన్ తీసుకోవాలి, లేదంటే అరకిలో కర్రీస్ తీసుకోవాలి, లేదంటే అరకిలో వెజిటబుల్స్ తీసుకోవాలండి. సో అది కుక్ అయిన తర్వాత రెండు ఈవెన్గా సరిపోతుంది. మీరు అరకిలో బియ్యం తీసుకుంటే అది మీకు మ్యాక్సిమం ఉడికిన తర్వాత కిలో బియ్యం పైన అవుతాయండి. సో అదే అన్నట్టు రేషియో 1:1 రేషియో తీసుకున్నట్టయితే మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇప్పుడు మనం వేసేసుకున్న తర్వాత దీని మీద కొంచెం మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, ఇక్కడ కావాలంటే కొంచెం కుంకుమ పువ్వు ఉంటుంది కదండి, అది వాటర్లో కలపన్నా వేసుకోవచ్చు, లేదంటే పాలలో కలపన్నా పైన వేసుకుంటే సరిపోతుంది. లేదు అవి వేయనవసరం లేదన్నప్పుడు కొంచెం వాటర్ అయితే ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకోవాలండి. అప్పుడే అడుగు అంటకుండా మీకు ఈవెన్గా కుక్ అవుతూ వస్తుంది అన్నట్టు. ఇది 2-10 నిమిషాలు అయితే మూత పెట్టేసి వదిలేసానండి. విజిల్ అది ఏం పెట్టలేదు, జస్ట్ ఈ విధంగా మూత పెట్టేసి వదిలేసాను. ఇక మన biryani రెడీ అయిపోయినట్టేనండి. ఒక 10 నిమిషాల తర్వాత కలిపి చూద్దామండి ఎలా వచ్చిందో. మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి కలర్, అది ఇంకేం అవసరం లేదన్నట్టు. ఇంకా కలిపేసుకొని రెడీ టు ఈట్ అన్నట్టు. దీని మీద కొంచెం ఏమన్నా పైన ఉల్లిపాయలు స్ప్రింకిల్ చేసుకొని తినేసుకుంటే సరిపోతుందండి. లేదంటే మనం ఇది చేస్తాం కదా, రైతా చేస్తాం కదా, ఆ రైతా అంటే సరిపోతుందండి. పర్ఫెక్ట్ కలర్తో మన soya chunks biryani అయితే రెడీ అయిపోయిందండి. ఈ చల్లని వెదర్లో వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుంది కదా. నచ్చిందా అండి నేను చేసిన soya chunks biryani? నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.